ప్రగతి చాటేలా భవిత చూపేలా ప్రజాపాలన విజయోత్సవ తొలి సభకు అట్టహాసంగా ఏర్పాట్లు చేసిరట. నేడు warangal కు cm revanth reddy మంత్రులు పోతురట. కాలేజీ కళాక్షేత్రం వివిధ అభివృద్ధి పనుల ప్రారంభోత్సవం, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు ఇందిరాశక్తి భవనాలకు శంకుస్థాపన చేస్తురట. హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల మైదానంలో సిద్ధం చేస్తున్న సభ ప్రాంగణం అంట కనిపిస్తా ఉన్నది కదా. అయితే వీళ్ళు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆ సంవత్సరం పూర్తి చేసుకుంటా ఉన్నారు. సో ఆ నేపథ్యంలో ఈ విజయోత్సవాలు అనేటి ఆ చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయారు. ఎంత బడ్జెట్తో చేస్తారు విజయోత్సవాలు? ఇప్పుడు telangana రాష్ట్రంలో గత పది సంవత్సరాలు brs అధికారంలో ఉన్న తర్వాత ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు కదా, వాళ్ళకు మీ మీకు ఏదన్నా అభివృద్ధి పనులు ఏదన్నా తేడా కనబడతా ఉన్నదా మీకు? విద్యా వ్యవస్థ కానీ, వైద్యంలో కానీ, ఆ ఈ ఏవైతే మత్తు పదార్థాల నియంత్రణలో కానీ మీకు ఏదన్నా తేడా కనబడతా ఉన్నదా? విజయోత్సవాలు చేస్తా ఉన్నారు బాగానే ఉన్నది, కానీ అట్టహాసంగా చేస్తున్నారు. ఏమన్నా అభివృద్ధి పనులు కొంచెమన్నా తేడా కనబడతా ఉన్నదా? ఆ ప్రభుత్వం విద్య మీద అంతే బడ్జెట్ పెట్టింది, మీరు కూడా అంతే పెట్టిరు. వైద్యం మీద వాళ్ళు అట్లా పెట్టారు, మీరు అట్లా పెట్టిరు. ఏమన్నా మార్పు తీసుకొచ్చిరా? ఇక ఉచిత బస్సు అని చెప్పకండి, ఉచిత స్కీముల గురించి ఉచిత బస్సుల గురించి చెప్పకండి దయచేసి. ఏమన్నా పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడే స్కీముల గురించి మాట్లాడండి, ఉపయోగపడే పనుల గురించి మాట్లాడండి. ఇప్పుడు ఈ ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు ఇందిరాశక్తి భవనాలు ఓపెన్ చేయబోతా ఉన్నారు కదా, దాని బడ్జెట్ ఎంత? దాని బడ్జెట్ ఎంత? రాష్ట్రంలో అసలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ విధంగా విద్య అందుతున్నది ఒకసారి చూస్తురా? గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ విధమైన వైద్యం అందుతుందో చూస్తురా? ఇప్పుడు పేద ప్రజలు ఎక్కువ ఖర్చు పెట్టేది విద్య వైద్యానికి కదా. సో అవి వాళ్ళకు అవైలబుల్లో ఉన్నాయా? గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా, గవర్నమెంట్ స్కూళ్ళకి వెళ్ళినా వాళ్ళు మంచిగా ఉన్నతంగా చదువుకోవడానికి లేకపోతే ఆరోగ్యంగా తిరిగి రావడానికి అవకాశాలు ఉన్నాయా? మార్పు ఏమన్నా తీసుకొచ్చిరా telangana లో విద్యా వైద్యం మీద కానీ ఈ వీటి మీద? గత గత పది సంవత్సరాలలో యువత మొత్తం ఈ ఏవైతే గంజాయి కానీ మత్తు పదార్థాలకు కానీ మద్యానికి కానీ అలవాటై మొత్తం సర్వనాశనం అయిపోయారు యువత. మీరేమన్నా దాన్ని అరికట్టే ప్రయత్నం చేస్తున్నారా? విజయోత్సవాలు ఎందుకు, ఈ ఏం మార్పు తీసుకొచ్చారని చెప్పేసి విజయోత్సవాలు చేయబోతున్నారు మీరు? ఏ పరంగా? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ ఏడవ తేదీకి సంవత్సరం పూర్తవుతుంది. తమ ఏడాది పాలనలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించే లక్ష్యంతో భారీ కార్యక్రమాలతో పాటు మూడు చోట్ల పెద్ద బహిరంగ సభను నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు హన్మకొండలోని ఆర్ట్స్ కళాశాల మైదానంలో మంగళవారం తొలి సభను నిర్వహిస్తోంది. cm revanth reddy ముఖ్య అతిథిగా హాజరు కానున్న సభలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు మంత్రులంతా పాల్గొనున్నారు. ఈ మేరకు అధికార యంత్రాంగం, పార్టీ శ్రేణులు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏర్పాట్లు చేస్తుండటంతో ప్రజాపాలన విజయోత్సవాలకు మంగళవారం ముస్తాబైందట.